ఇది చూడండి ఫ్రెండ్స్, మేమైతే నైట్ పందుల కావాలి వచ్చినాము. పల్లీలు వేసినాము కదా, పందుల కావాలి వచ్చినాము. వర్షం అయితే చంపుడు చంపుతుంది. కవర్ అయితే కప్పుకున్నాము. అయినా కానీ వర్షం ఆగట్లేదు, వస్తూనే ఉంది. ఒకసారి సౌండ్ చూడండి ఏ విధంగా వస్తుందో, వినిపిస్తుంది అనుకుంటా. మనమేమో కవర్ కప్పుకొని ఇవ్వడం అనుకున్నాం, అవేమో మన పని తీసుకు మన పని వచ్చే వెనకలం కాబట్టి అవి తినేసి వెళ్ళిపోతాయి. ఇంకా మనం కవర్ కింద అనుకున్నామంటే ఇంకా మనం అంతే సంగతి. కవర్ తీసి పక్కన పెట్టాలి, మళ్ళీ బ్యాటరీ వేసుకొని నిలబడాలి, అంతే. ఇంకా ఈ రైతులకి ఎన్ని కష్టాలు వస్తాయో. రైతు అంటేనే కష్టజీవి, కష్టం అంటేనే రైతు, తప్పదు, ఇంకేం చేస్తాం. సరే మేము పండిస్తాం, మీరైతే పడుకోండి, సరేనా? చూస్తున్నారు ఇంకేంది, ఇంకా పడుకోండి ఇంకా చాలు. మేము ఉన్నాం, మేము చూసుకుంటాం మిమ్మల్ని, మేము పండిస్తాం, మీరు తినండి, ఓకేనా? తప్పు అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? Bye, good night. మళ్ళీ మార్నింగ్ చూపిస్తాం పొజిషన్ ఏ విధంగా ఉందనేది, ఓకేనా? Bye, I love you, good night, sweet dreams. ఈ కవర్ కోసుకున్నామని లాభం లేదు, కింద మొత్తం తడిసిపోయింది, ఇంకా లేవాల్సిందే వేస్ట్. చలి స్టార్ట్ అవుతుంది, కింద మొత్తం తడిసిపోయింది, కప్పుకున్న లాభం లేదు. లేచి నిలబడి కూర్చోకన్నా బెటర్ ఆప్షన్ ఉన్నది, అనవసరంగా కప్పుకొని పడుకుని అనుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? నైట్ టైంలో ఇట్లనే ఉంటుంది వీడియో, ఏమనుకోకండి, చూడండి, ఓకేనా? బాయ్. ఎంత ఇప్పుడు టైం రెండు అవుతుంది అనుకుంటా, ఒకటి రెండు అవుతుంది. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది, చలి బాగా పెడుతుంది, కింద మొత్తం తడిసిపోయింది, పైనుంచి వాటర్ వచ్చింది, కింద మొత్తం తడిసింది సగం మొత్తం. అబ్బా. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతతో స్టాప్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, ఉంటాను మరి, ఉంటాను. Love you all, bye bye.